నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం.
అక్టోబర్ 4వ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, శరత్ ఋతువు, దక్షిణాయనం. ఈరోజు చంద్రోదయం, ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5:54, సూర్యాస్తమయం సాయంత్రం 5:51. తిథి శుక్ల విదియ, తెల్లవారితే 2 గంటల 40 నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం చిత్తా నక్షత్రం, సాయంత్రం 5:34 వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. యోగం వైధృతి పూర్తిగా ఉంది. కరణం కౌలవ, పగలు 1:40 వరకు, తదుపరి గరజి. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః పగలు 12:24 నుండి 1:12 వరకు. వర్జము ఉదయం 11:44 నుండి 1:30 వరకు. అమృత గడియలు ఉదయం 8:32 నుండి 10:18 వరకు. ఈరోజు వివాహం, గృహప్రవేశం, వాస్తు పూజలు, వాస్తు హోమాదులకు మంచిది.